ఖాళీగా ఉన్న టీచర్ లెక్చరర్ పోస్టులను వర్ధిల్లాలి. వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత.
ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలైన A I S F, S F I, A I F D S, A I P S U, A I S B అట్లాగే ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు అన్నీ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ తలపెట్టడం జరిగింది. ఈ బంద్ స్వచ్ఛందంగా విజయవంతంగా కొనసాగుతూ ఉన్నది. ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ విద్యారంగంలో ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే అన్న చందంగా ఈరోజు విద్యారంగంలో అనేక సమస్యలు పేరుకుపోయినాయి. అట్లాగే ఈరోజు విద్యా వ్యవస్థ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యా వ్యవస్థ అనేది తల్లిదండ్రి లేనటువంటి అనాథగా తయారైంది. దానికి గల కారణం ఏంటంటే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం, జిల్లా హెడ్ క్వార్టర్లలో DO గారు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ లేకపోవడం, అట్లాగే మండలాలలో ఎంఈఓ గారు అంటే ఎంఈఓ మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్లు లేకపోవడం అనేది ఈరోజు చాలా దురదృష్టకరం. ఎందుకనంటే ఈరోజు విద్యా వ్యవస్థ బలపడాలంటే ఆ సంబంధిత శాఖల అధికారులు ఉండాలి. అట్లాగే విద్యా వ్యవస్థ నాణ్యమైనటువంటి విద్య అంద విద్యార్థులకు అందాలంటే సరిపడేటువంటి గురువులు ఉండాలి, టీచర్లు ఉండాలి. ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు నేటికి భర్తీ చేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అట్లాగే ఈరోజు ప్రకటనలకే అంకితమైనటువంటి పేపర్ స్టేట్మెంట్లకే అంకిత అంకితమైనటువంటి జూనియర్ కళాశాలలలో మధ్యాహ్న భోజనాన్ని ఈరోజు పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే విశ్వవిద్యాలయాలలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి అట్లాగే మెస్ బకాయిలను విడుదల చేయాలని, అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీ రియంబర్స్మెంట్లను సకాలంలో విడుదల చేయాలని, అట్లాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద దాదాపు గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నూట యాభై కోట్ల బడ్జెట్ను కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే ఈరోజు ప్రభుత్వం ఏదైతే విద్యా వ్యతిరేక విధానాలను కొనసాగిస్తుందో ఆ విద్యా వ్యతిరేక విధానాలను మానుకొని విద్యారంగానికి, విద్యా వ్యవస్థకు పెద్దపీట వేయాలని చెప్పేసి ఈ తదితర అంశాలతోటి మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ బంద్ వేయడం జరిగింది. అట్లాగే ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈరోజు బడ్జెట్ లేదని చెప్పేసి కాలయాపన చేస్తూ ఈరోజు విద్యార్థుల పొట్టన కొట్టే సమ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము అయ్యా సీఎం రేవంత్ గారు మేము అంటున్నది ఏంటంటే, ఈరోజు మీకు బడ్జెట్ లేకపోతే ఈరోజు ఎమ్మెల్యేలకు, మంత్రులకు జీతాలకు, కాన్వాయ్లకు ఈ పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే దీంతో పాటు ఒక సూచన కూడా చేస్తూ ఉన్నాం, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తన జీతం ఏదైతే ఒక్కొక్క ఒక నెల జీతము ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఒక్కొక్క నెల జీతాన్ని విద్యారంగానికి డొనేట్ చేయాలని చెప్పేసి, విద్యార్థులకు విరాళం ఇవ్వాలని చెప్పేసి స్వచ్ఛందంగా మీరు ముందుకొచ్చి ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యారంగ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము రోడెక్కేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క మెడలు వంచే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.